Bhuvichowdary, please subscribe my channel Bhuvi Chowdary. So ఇది మన గైడెన్స్లో పోతున్న తోట. చెట్టుకి నీకు 40 కేజీల వరకు లోడ్ ఉంది. సో చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం చూడడానికి కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఎంత మొత్తం అంతా చెట్టు కింద కాయ ఎంత కిందకు వచ్చేసింది అనమాట. సో ఆకు మాత్రం కనపడుతుంది మీకు ఇప్పుడు, కిందకి వంగుతుంది కాబట్టి చూడండి. సైజు కూడా 100 గ్రాముల అబోవ్ ఉంది. ఇంకా నీకు 1 మంత్ ఉంది ఇది ఇంకా మనకి. సో 1 మంత్ లోపు మనకు కటింగ్ వస్తుంది అనమాట. కుచ్చులు కుచ్చులు ఉంది చూడండి. సో ఎక్కడా కూడా sunburn కానీ ఏ ఇష్యూస్ లేకుండా నడుస్తున్న తోటలు అనమాట ఇవి మనకి. సో నల్లిని కంట్రోల్ చేసుకుంటే sunburn కంట్రోల్ అవుతుంది. మరి ఇంత స్ట్రెస్ చేసి ఎందుకు చెప్తున్నంటే రైతులకి మీరు చేసే కాంబినేషన్స్ కూడా ఇష్యూస్ అవుతాయి అనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోనండి ఎప్పుడైనా కూడా. సో మనం నల్లిని కానీ దీన్ని కానీ కంట్రోల్ చేసుకుంటే మామూలుగా సన్మార్ అనేది మంచి వరకు మనం హార్డ్స్ కెమికల్స్ COC కూడా స్ప్రే చేయలేదు ఈ తోటలో.